హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఏంటి ఇంత హడావుడిగా ఉంది అనుకుంటున్నారా? బెంగాల్లో వసంత పంచమి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. దసరా దీపావళికి ఎంత హడావుడైతే ఉంటుందో వసంత పంచమి కూడా అంతే హడావుడి ఉంటుంది. దాదాపు పది పదిహేను రోజుల ముందు నుంచే వినాయక చవితికి ఎలాగా చందాలు వసూలు చేస్తారో వసంత పంచమి కూడా అలాగే చందాలు వసూలు చేసి మండపాలు రెడీ చేసి వీధి వీధికి సరస్వతీదేవి ప్రతిష్ఠిస్తారు. సో ఎక్కడ చూసినా ఆ రోజు బాగా హడావుడిగా కనిపిస్తుంది. చూసారా జనాలంతా రోడ్డు మీద ఎలా ఉన్నారో. చిన్న చిన్న పిల్లలు శారీస్ కట్టుకొని అందంగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్తారు. స్కూల్లో పూజలన్నీ అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారనమాట. సో చూస్తే ఆ రోజు ఎక్కడ చూసినా జనాలు, పిల్లలు, చాలా హడావుడిగా ఉంది. ఇంకా రోడ్లో అయితే ఫుల్ రష్గా ఉందన్నమాట. ఎలాగూ హాలిడే కదా అని మేము బయటికి వెళ్తే ఆ రోజు Vasanta Panchami, that Valentine's Day. ఇక్కడ చూడండి పార్క్ ముందర జనాలు ఫుల్ రష్ ఉంది. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా పెద్ద లైన్ ఉంది. ఇంకా ఇలా అవ్వదులే అని చెప్పేసి మేము రిటర్న్ వచ్చేసాం లోపలికి వెళ్ళకుండా. ఇలా పిల్లలందరూ శారీస్ కట్టుకొని రెడీ అయ్యి మంచిగా స్కూల్కి వెళ్ళడం చూసి మా పాప కూడా అమ్మ నాకు శారీ కట్టవా ప్లీజ్ అని అడిగింది. కానీ ఇదంతా మనకు అలవాట్లేదు కదా, సో ప్రిపేర్గా లేము, నెక్స్ట్ ఇయర్ కడతాలే అని చెప్పి కొంచెం కన్విన్స్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి పిల్లలందరూ మంచిగా రెడీ అయ్యి, మనం చిన్నప్పుడు వినాయకుని దగ్గర ఎంజాయ్ చేసేవాళ్ళం కదా, అలా చేస్తున్నారు. మంచిగా బుక్స్ అవి పెట్టుకొని పూజ చేసి అమ్మవారి దగ్గర బాగా ఆడుకుంటున్నారు. నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు మాట్లాడాను కూడా. ఇలా అమ్మవారిని పెట్టి పూజలు చేయడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు. మీలో ఎవరైనా చూసారా? మీకు ఎలా అనిపించింది ఈ సెలబ్రేషన్స్ అన్నీ? ఇంకా ముందు వీడియో ఉంది చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
హాయ్. ఏ ఒకసారి నీ శారీ చూపివా? క్యూట్. ఒక్కసారి. నైస్. నువ్వు నీ శారీ చూపివా?
శారీ అంటే చూపెట్టే. అదిగో సారీ నాకు చేయలేవు.
అటు చూడు, అటు చూడు.
ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు. క్యూట్ ఉన్నావు. ఏ క్లాస్ నువ్వు?
Two class.
Two class, class two.
నేను క్లాస్ త్రీ.
సూపర్.
నేను వన్.
ఆ పిల్లలు ఎంత ఈజీగా ఆడిస్తారు చీరలు కట్టుకొని. ఉరుకుతున్నారు.
ఆమె ఎప్పటి
अच्छा, कौन सा स्पेशल है?
सरस्वती पूजा।
सरस्वती पूजा। तो क्या करेगा आप लोग?
घूमेगा, घर जाएगा, स्कूल में घूमेगा, घूम लिया।
स्कूल छुट्टी है?
पूजा
हाँ, सभी लोग इस ऐसे ही रेडी होते।
हर साल ऐसे ही रहेगा? नहीं नहीं, हर साल करते हैं आप लोग ऐसे?
आपके फ्रेंड्स
उधर गया, हमको बुलाई था, हम नहीं।
कौन सा क्लास में आप? स्कूल?
होटल में बॉय गर्ल।
नाइस। हम पहली बार देख रहे हैं इसलिए। पूरा दिन ऐसे साड़ी पहन के रहेगा?
इतना गर्मी लग रहा है, बेचारा है, किधर है
हाँ, किधर है आप? आपका घर कैसे है घर?
होटल में।
नहीं, अभी कैसे आया? पैदल में? नहीं, ऑटो में। ऑटो में। చూడు హెయిర్ స్టైల్, నైస్.